తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి చేతుల మీదుగా పుంగునూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న పుంగమ్మ చెరువు వద్ద మొరవ నీరు విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో పుంగమ్మ చెరువు మరో ఉధృతంగా ప్రవహిస్తుంది. హంద్రీ నీవా కాలువ ద్వారా చెరువులోకి కృష్ణా జలాలు చేరడంతో చెరువు పూర్తి స్థాయిలో నిండింది. దీంతో మొరవను విడుదల చేశారు. కోనేటిపాళ్లెం వద్ద పెద్ద మొరవ ఉరకలెత్తుతుంది. జలాలను చూసేందుకు ప్రజలు తరలి వస్తున్నారు. పుంగునూరు దిగువ భాగాన ఉన్న చద్దల్ల, లద్దిగ్రామ గ్రామాల్లోని చెరువులకు ఈ కృష్ణ జలాలు చేరుతున్నాయి. దీంతో ఈ ప్రాంతం పర్యాటక ప్రాంతంగా మారింది. చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు ఇక్కడికి చేరుకొని ఈ వాతావరణంలో చల్లగా సేద తీరుతూ ఫోటోలు తీసుకుంటూ ఆనంద డేలుకుల్లో మునిగి తేలుతున్నారు.